అది కాదు అసలు దేనికి ఇస్తున్నాం మనం? గుర్తుపడతాము. పరమాత్మే వచ్చి అక్కడ మారు రూపంలో వస్తే ఆంజనేయ స్వామి తిరుపతిలో కూడా వెంకటేశ్వర స్వామి తిరుగుతూనే ఉంటారు, మనకి తెలియదు. ఆ వీడెవరో బిచ్చగాళ్ళే అనుకుంటాం. గుర్తు ముందు మనిషిని మనిషిగా గుర్తుపడితే అప్పుడు దైవాన్ని దైవంగా గుర్తుపడతాం. దానికి ఒక కొంత సంప్రదాయం కావాలండి, మన జీవన విధానాలు విలువలు కావాలండి, చిన్న పెద్ద విలువ కావాలి, ఎవరితో ఎట్లా ఉండాలో, ఒక టీచర్తో ఎలా ఉండాలో తెలియాలి. ఒక స్కూల్ టీచర్ విలువ లేదండి, దౌర్భాగ్యం. పిల్లాడు వస్తున్నాడు ఎల్కేజీ స్టూడెంట్ అంటే మాస్టర్ లేచి నిలబడాలి. అది ఇప్పుడు అది సంప్రదాయం. అది మాస్టారు స్టాండప్ బెంచ్ అంటాడు. ఒక స్కూల్ టీచర్కి విలువ లేకుండా పోయింది. ఒకప్పుడు పల్లెటూళ్ళలో నా చిన్నతనంలో స్కూల్ టీచర్ అంటే ఆ ఊరు ఊరు విలువ ఇచ్చేది, ఎంత గౌరవంగా ఉంది. వాళ్ళు కూడా అట్లా విలువలతో ఉన్నారు. ఎవరు విలువలు లేకపోతే మనకేంటండి? ఎందుకు మనం ఒక మాట వినలేము అసలు? ఎన్ని వింటే మార్పు వస్తుంది మనలో? మనకి జ్ఞానం కావాలి, మనకు ఆత్మదర్శనం కావాలి. ఎదురుగా ఉన్నదే మనకి స్పష్టంగా కనపడట్లే, కళ్ళజోడు పెడితే తప్పితే కళ్ళజోడు పెట్టినా కనపడట్లేదు. మరి లోపల సూక్ష్మంగా ఉన్నది ఎలా కనపడుతుంది? స్థూలమైన దాంట్లోనే మనం భౌతిక మౌలిక గుణాలతో సంపదలతో పోలుస్తున్నప్పుడు ఆ వ్యక్తి ఆ వ్యక్తిగా కనపడట్లేదే, మరి లోపల పరబ్రహ్మం ఎలా కనపడతాడు? అది భావానికి అతీతమైంది కదా. భావానికి కదా అందవలసింది పరమాత్మ. మరి నీ భావానికేమో ధనము, నువ్విచ్చిన దృష్టి, నువ్విచ్చిన విలువ. అందుకే ఆయన ఆరంభంలో చెప్పారు, నీ భావమే నిన్ను దూరం చేస్తుంది అని. ఏ ఎందుకు మారవండి అసలు? ఎందుకు తల్లిదండ్రులు పిల్లలకి చెప్పట్లేదు ధర్మాన్ని? చెప్పకూడదా? ప్రతి స్కూల్ టీచరు పిల్లలకి నేర్పాలి. మేము అదే అడిగాను, ఊళ్ళో పిల్లలు వెళ్ళి స్కూల్ టీచర్లు తల్లిదండ్రులు అడగండి. ఎవరిని అడుగుతారా ఈ ఊళ్ళో పెద్దవాళ్ళు? ఎవరు అడగరండి. మీ ఊళ్ళో అడుగుతున్నారా? మంచి నేర్పండి అనండి పిల్లలకి.
పూజ అయిపోయిన తర్వాత చెప్పుకుందాం. మీరు చెప్పిన మాట పూజ అయిపోయిన తర్వాత చెప్పుకుందాం.
చెప్పాలండి. ఒక ఊరు ఉంది, ఒక రావిరాల అలా ఉంది. ఓ పెద్దవాళ్ళు వస్తున్నారు, లేచి నిలబడండి, దండం పెట్టండి. ఎందుకు చెప్పరు? కుర్చీలో కూర్చుంటే లేవలేమాయి. ఇక పరబ్రహ్మం కనపడాలి. ఎన్ని దీక్షలు చేస్తే, ఎన్ని చేస్తే, ఎంత నువ్వు ఎంత గొప్పవాడు అయితే వాడిని, ఎంత గొప్పవాడు అయితే అయితే నువ్వు పెద్ద మహా అయితే నీ చదువు అరవై ఏళ్ళ వరకే అన్నారు గురువుగారు. నీ విజ్ఞానం అరవై ఏళ్ళ వరకు, ఆ తర్వాత పనికిరాదు. నువ్వు ఎదురుగా విలువలతో కూడింది కాదు చూడవలసింది. పరబ్రహ్మ విలువ కాదు అది, విలువకు అందనది, విలువ భావాతీతమైంది. నీ హృదయంలో ఉన్న వెలుగుతున్నది ప్రాణం కనపడుతుంది ఎవరికన్నా, గురువు కనపడుతుంది. ఒకసారి.